ఓయి కేతక పుష్పమా, దుష్టుడా, ఎంత పని చేసావురా? బ్రహ్మగారు ఏదో మొహమాటానికి నిన్ను రమ్మన్నాడు, పిలిచాడు, తన స్వార్థం కోసం సాక్ష్యం ఇమ్మన్నాడు అనుకో, అప్పుడైనా వెనక ముందు చూసుకోవద్దా? ఈశ్వరుడు అంతటి వాడు నెత్తి మీద ఉన్నాను నేను, శివుడి నెత్తి మీద పూజకి అర్హతగా నోచుకుని ఆయన శిరస్సు మీద తాండవం వాడిన పుష్పాన్ని నేను అసత్యం ఆడకూడదని బ్రహ్మకి కాస్త చెప్పాలి, ఆయనకు కూడా జ్ఞానబోధ చెయ్యాలి. నిజానికి నువ్వెవరివి? నా నెత్తి మీద ఉన్నదానివి. నెత్తి మీద నుంచి కిందకి దిగుతున్న పవిత్ర పుష్పాన్ని వయ్యుండి అసత్యమాడడం మహాపాపమని కూట సాక్ష్యం చెప్పడం దోషమని నీకు తెలియదా? తెలుసుండి కూడా బ్రహ్మగారిచ్చే పదవికి బ్రహ్మగారేదో భవిష్యత్తులో వరాలు ఇస్తాడని ఆశించి లంచానికి లొంగి అబద్ధం ఆడతావా? దానికి నీకు ఇదే శాపం. ఈ రోజు నుంచి మాభూత్ పూజాసు యతఃపరం, నా పూజలలో ఇక నువ్వు పనికిరావు, ఈ రోజు నుంచి శివ పూజకు నువ్వు పనికిరావు అని చెప్పించేశాడు. అప్పటి నుంచి మొగలి పువ్వుని శివ పూజకి వాడకూడదు. రెండు పువ్వులు ఎట్టి పరిస్థితుల్లో శివ పూజకి పనికిరావు, గుర్తుపెట్టుకోండి. రెండు పువ్వులతో శివుణ్ణి పూజిస్తే ఆ రెండు పువ్వులతో పూజించేవాడు భ్రష్టుడు అవుతాడు. ఎట్టి పరిస్థితుల్లో రెండు పువ్వులు శివుడికి అందించరాదు. చంపకం కేతకం హిత్వాత్వన్యం సర్వం సమర్పయేత్. శివపురాణంలో చెప్పిన మాట ఇది. చంపకం అంటే సంపంగి పువ్వు, కేతకం మొగలి పువ్వు, హిత్వ విడిచిపెట్టి, అన్యం సర్వం సమర్పయేత్ ఇంకా ఏ పువ్వైనా ఇవ్వచ్చట. రెండే రెండు పువ్వులు మాత్రం శివ పూజకి వాడరాదు. మీరు అంతా గుర్తుపెట్టుకోండి. అందులో ముఖ్యంగా రాబోయేది కార్తీక మాసం. ఈ కార్తీక మాసాల్లో శివ పూజ చేసేవాడు అక్కడ చంపక పుష్పం సమర్పయమైన నామ నామం ఉంటుంది. ఆ నామాన్ని తర్వాత వాళ్ళు పెట్టారు, అది వేదాల్లో లేదు సుమా. ఎట్టి పరిస్థితులలో సంపంగి పువ్వు, మొగలి పువ్వు ఈ రెండు శివలింగం మీద పెట్టరాదు. ఈ రెండు పువ్వులు శివ పూజకి పనికిరావు. పొరపాటున సంపంగి పువ్వుతో ఎవడైనా శివుణ్ణి పూజిస్తే వచ్చే